ప్రపంచంలోకెల్లా అత్యంత సులువైన ఆ పూజ, ఫ్రెండ్లీ దేవుడు ఎవరంటే గణపతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడు, టీచర్ స్టూడెంట్ ఫ్రెండ్లీ టీచింగ్ వచ్చేసింది.
అవును.
అంటే టీచరు స్టూడెంట్ ఇద్దరు కలిసి భుజాలు భుజాల మీద చేసుకుని మా కబుర్లు చెప్పుకుని వెళ్ళొచ్చు. ఫ్రెండ్లీ పోలీసింగ్, ఇంతకుముందు బాదుడే బాదుడు పోలీసు వాళ్ళు థర్డ్ డిగ్రీ అని, ఇప్పుడు అరే చెప్పరా నాయన అని చెప్పి ఫ్రెండ్లీగా ఉంటారు.
<laughs> హ్మ్.
అలా పూజల్లో కూడా మార్పు అనేటటువంటిది వచ్చేసింది. ఫ్రెండ్లీ పూజ అనేటటువంటిది వినాయకుడితో మాత్రమే సత్యం సాధ్యం.
హ్మ్.
ఇప్పుడు దేవుణ్ణి, నారాయణమూర్తిని మనం దేవుడిగా భావి తండ్రిగా భావిస్తాం.
హ్మ్.
భగవంతుడిని తండ్రిగా పూజించవచ్చు, తల్లిగా కాళికామాతను రామకృష్ణ పరమహంస పూజ చేశాడు. బాలభావన అంటాం.
హ్మ్.
బాలభావన అంటే చిన్నపిల్లోడిలాగా, మన కొడుకులాగా, లేకపోతే చిన్న పిల్లోడిలాగా భావిస్తాం.
హ్మ్.
తమ్ముడి కింద, బచ్చాగాడి కింద, చిన్నపిల్లలుగా.
అవును. హ్మ్.
చిన్నపిల్లల్ని కాకపట్టడం ఈజీ మనం. ఇప్పుడు పెద్దవాడికి ఎవరైనా గెస్ట్ మన ఇంటికి వచ్చాడు అనుకో, ఒక ఐదు లక్షలు ఇచ్చామనుకో, ఇంకొక ఐదు ఇస్తే బాగుండు అనుకుంటాడు వాడు, తృప్తి ఉండదు.
అవును. హ్మ్.
అలాగే చిన్న పిల్లోడికి ఒక చాక్లెట్ ఇస్తే వాడు మనం అడిగిన సీక్రెట్లు అన్నీ చెప్పేస్తాడు వాడు.
<laughs> ఆ!
అందుకని బాలభావనలో గణపతి ఆరాధన, గణపతి వెరీ ఈజీ.